ఈరోజు కనుక వీడియో చూసుకున్నట్టయితే ఈరోజు ఆలు అండ్ puri కాంబినేషన్లో చేసుకోబోతున్నామండి. ఫస్ట్ ఈ టమాటాలని ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట. చూసుకున్నట్టయితే ఆలుగడ్డని ఇలా ఉడకబెట్టుకొని ఈ విధంగా పొట్టు తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఫ్రెండ్స్ పొట్టు తీసుకున్న తర్వాత శుభ్రంగా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఆలుగడ్డని స్మాష్ చేసుకొని మనం ఈ టమాటాని ఏదైతే ఉడకబెట్టుకున్నామో ఆ టమాటా దాంట్లో ఇట్లా పెట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చూసుకున్నట్టే దీంట్లో సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలన్నమాట అండి. దీంట్లో ఇప్పుడు కారం వేసుకోవాలండి సరిపడా. వేసి ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇన్స్టంట్ puri ప్యాకెట్ అండి. సో ఈ విధంగా ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే, ఓపిక లేని వాళ్ళు ఉంటే బయట నుండి మీకు కావాలంటే తెచ్చుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఓపిక లేని వాళ్ళు ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇట్లా పొంగుతుందన్నమాట puri. చూచారుగా అండి puri ఎలా పొంగుతుందో. puri మామూలుగా పొంగట్లే అన్నమాట.
ఆహా ఏమి రుచి అను పాడు.
ఆ ఏమి రుచి
రామ రామయ్య రుచి.
అనగా నవ్వు రుచి. చూసారుగా ఫ్రెండ్, వేడి వేడి puriతో వేడి వేడి బంగాళాదుంప కూరను నంజుకొని తింటే సూపర్ ఉంది ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీరు చూసి, మీరు ఈ వీడియో చివరి వరకు చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.